మనం పైకి ఎక్కలేం కదా. కాబట్టి ఏం చేయాలి? ఆ దేవుడే దిగి రావాలి. మళ్ళీ మనం మనం పైకి ఎక్కితే ఏంటి? అందరూ కొంతమంది వెళ్తారు, డబ్బున్న వాళ్ళు వెళ్తారండి కొండ దగ్గరికి. డబ్బులేని పరిస్థితి ఏంటి? సంవత్సరానికి ఒకసారైనా, జీవితంలో ఒకసారైనా పలానా చోటకి వెళ్ళాలని ఉంటుంది కొన్ని గ్రంథాల్లో. మరి వెళ్ళని పరిస్థితి ఏంటి? పరలోకం ఉండదంటారా? చెప్పండి, అందరూ వెళ్తారా? చాలామంది క్రైస్తవులు అనుకుంటున్నారు సంవత్సరం జీవితంలో ఒక్కసారైనా సరే యెరూషలేము వెళ్ళాలి, అప్పుడు పరలోకం అంటున్నారు చాలామంది తెలియక. లే, అలాంటి బైబిల్లో లేదు. నీకు డబ్బు ఉంటే సరదాగా చూసిరా, అంత వేరే విషయం అది. అక్కడికి వెళ్ళాం అవసరంలా. మనం ఎక్కడికి వెళ్ళాం అవసరంలా. జీవితంలో ఒకసారి అక్కడికి వెళ్తే నువ్వు పరలోకం వెళ్తావు. జీవితంలో నీ జీవితంలో ఒక్కసారి సరే నువ్వు ఆ ప్రదేశానికి వెళ్తేనే వెళ్తావు. నో నో నో, అలాంటి స్థలానికి మనం వెళ్ళలేం. కాబట్టి దేవుడే స్వయంగా ఆయన దిగేసి మన కొరకు మన స్థానానికి వచ్చాడు. మనం వెళ్ళలేం. మానవుడు ఎప్పుడు కూడా దేవుని స్థానాన్ని ఎప్పుడు కూడా సంపాదించుకోలేడు. కాబట్టి దేవుడే మానవ యొక్క స్థానాన్ని తీసుకొని ఈ లోకానికి వచ్చాడు. అది దేవుడు. కాబట్టి నశించిన దానిని వెతకి రక్షించడం కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఎక్కడ ఎవరు నశించిపోయారో వారిని వెతికి రక్షించడానికి ప్రభు వారు ఏం చెప్పండి వచ్చాడు. ఎక్కడ నశించిపోయారు చెప్పండి? ఈ జక్కయ్య నశించిపోయాడు. జక్కయ్యని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఎవరు చెప్పండి? ప్రభు ఈ జక్కయ్య దగ్గరకు వచ్చాడు. కాబట్టి నశించిపోయిన ప్రతి దాన్ని కూడా ప్రభువారు రక్షిస్తాడు. మనం వెతకని అవసరంలా. ఒక విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. చెప్పండి, మన బజారుకి వెళ్తూ ఉంటాం కదా, మీకు చాలాసార్లు చెప్పి ఉంటాను. బజారుకి వెళ్తాను. బజారుకి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తామంటే పిల్లలు కూడా వెంట పెట్టుకుని వెళ్తాం. పిల్లల్ని వెంట పెట్టుకుని వెళ్ళిన తర్వాత అది బజారుకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు పిల్లలు? అటు ఇటు కొంచెం తప్పు అవుతుంటారు. బజార్లో తప్పైన అనుభవాలు మనకు చాలామంది ఉంటాయి. చిన్నప్పుడు పిల్లలు తప్పు అవుతుంటారు ఈ బజార్లో. తప్పు అయినప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు? పిల్లడు ఏం చేస్తాడు, తల్లి ఏం చేస్తుంది? బజార్ అంతా కూడా మీరు చేశారండి, సాయంత్రం అవుతుంది, మీరు తిరిగే సమయంలో మీ పిల్లలు మీ దగ్గర లేరు. అప్పుడు ఏం చేస్తారు తల్లిదండ్రులు? అమ్మో నా అమ్మ తప్పు పోయిందమ్మా అని ఏడతారా పెద్దోళ్ళు? తల్లిదండ్రులు ఏడతారా? ఎవరు ఏడతారు? మీ నేను చెప్పి నేను ఆన్సర్ చెప్పేస్తాను ముందే. ఎవరు ఏడతారు? తల్లిదండ్రులు ఏడవరు, పిల్లలు ఏడతారు. ఎక్కడ ఏడతారు? ఎక్కడ తప్పిపోయారో అక్కడ కూర్చొని ఏడతారు. ఎందుకని? వాళ్ళకి దారి తెలియదు. తెలిసే దారి ఎందుకని తెలియదు. ఆ సంతలోకి వెళ్ళే దారి, ఆ పొంతలోకి వెళ్ళే దారి, ఆ బజారుకి దారి తెలియదు. ఎక్కడ ఉన్నారో అక్కడ ఏడుతాడు. అప్పుడు ఆ పక్కన వచ్చి ఏంటమ్మా తప్పు అంటే నేను మా అమ్మతో వచ్చాను, అటు ఏ ఊరు అడిగి అలా కలిపి మొత్తం మీద కలుపుతారు. సరే, అది పక్కన పెడదాం. ఇప్పుడు తల్లిదండ్రులు మాట్లాడదాం. ఇప్పుడు తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఏం చేస్తారు? కూర్చుని ఏడవరు. ఎందుకని? ఈ తల్లిదండ్రులకి ఆ పొంతదారి తెలుసు, ఆ సంతదారి తెలుసు, ఆ బజారు తెలుసు, బజార్లు ఎన్ని దారులు ఉన్నా వాళ్ళకన్నీ కూడా తెలుసు. అప్పుడు ఏం చేస్తారు? వీడికి దారి తెలియదు కాబట్టి పిల్లోడు అక్కడే కూర్చొని ఏడుస్తాడు. కాబట్టి ఏం చేస్తారు చెప్పండి? ఈ తల్లిదండ్రులే అన్ని మార్గాలు ఏం చేస్తారు చెప్పండి? చూస్తారు. చూసి ఏం చేస్తారు? పట్టుకుంటాడు. అది కదా తండ్రి అంటే. నశించిపోయిన దాన్ని తండ్రి వెతకాలి. కుమారుడు ఎలా వెళ్తాడు? పిల్లలు వెళ్తారు. పిల్లడు దారి తెలియకే కదా కూర్చుని ఏడుతున్నాడు. పాపిలో ఉన్న